ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి అనవసరమైన సాధ్యం కాని విషయాలపై శక్తి వృధా చేయకుండా ప్రయోజనకరమైన పనులపై దృష్టి పెట్టాలి. చిరకాలంగా రావాల్సిన బాకీలు వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్లడం లేదా గురువులను కలవడం ద్వారా మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ప్రేమలో మంచి శక్తి ఉండడం వల్ల మీ భావాల్ని వ్యక్తపరచడానికి సరైన కారణం దొరుకుతుంది. ఈరోజు మీ సామాజిక జీవితం ఎంతో చురుగ్గా ఆకర్షణీయంగా ఉండి ఇతరులు మీ మాట కోసం ఎదురు చూస్తారు. టీవీ, మొబైల్ ఎక్కువగా వాడడం సమయాన్ని వృధా చేసే అవకాశం ఉంది. వివాహ జీవితంలో ఇంత అద్భుతమైన అనుభూతి మీరు ఇదివరకు పొందలేదనిపించేలా ఈరోజు సాగుతుంది. మంచి ఆరోగ్యానికి భైరవ దేవుడిని పూజించడం శ్రేయస్కరం. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కాలభైరవ అష్టకాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.